వాళ్ళ ఉపాధ్యాయ లోకం ఎలా ఉందంటే అనేక మంది నాయకుల యొక్క కృషి, వారిలో అగ్రగణ్యులు మా sabji గారు. వారి కృషితో ఇవాళ ఉపాధ్యాయులు ఈ విధంగా ఉన్నాం. ఏదైనప్పుడు కూడా నిన్న జరిగిన సంఘటనకి అందరూ కూడా ఉపాధ్యాయులు కూడా సంతాపం తెలియజేస్తున్నారు. అటువంటి దురదృష్ట సంఘటన ఈ మధ్యకాలంలో మేము ఎక్కడ చూడలే. ఒక జస్ట్ 5 నిమిషాల క్రితమే మన పాఠశాల ఉపాధ్యాయులతో మాట్లాడి 5 నిమిషాల్లో ఆయన మాయమైపోయారు. దేవుడు మాయం చేసేటట్టు మాయమైపోయారు. వారి యొక్క మృతికి చింతిస్తూ సంతాపం తెలియజేస్తున్నా. Thank you.
Johar comrade sabji గారు, జోహార్ కామ్రేడ్ sabji గారు. సాధిస్తాం సాధిస్తాం sabji గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం sabji గారి ఆశయాలను.
మళ్ళీ ఒకసారి చెప్పండి, మళ్ళీ ఒకసారి చెప్పండి. జోహార్.
Teacher MLC జోహార్ sabji గారు, జోహార్ sabji గారు, జోహార్లు sabji గారికి, జోహార్లు sabji గారికి.
ఉపాధ్యాయులు ఆయన పూలను పట్టుకొచ్చారు, విడిపోరు. ఒక్కొక్కరు వచ్చి sabji గారి శ్రద్ధాన్ని కట్టించిన కోరుతున్నానండి. ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి మీద మీద రండమ్మ అందరూ. వారు శ్రద్ధాన్ని వెంకటేశ్వరరావు, టి వెంకటేశ్వర.
అందరికీ నమస్కారం. మరి ఉభయ గోదావరి జిల్లాల Teacher MLC అయినటువంటి sabji గారు నిన్నటి రోజు అకాల మరణం చెందడం జరిగింది. మరి ఆయన సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఒక టీచర్గా ఉద్యోగం చేస్తూ ఆయన నాయకత్వ లక్షణాలతోటి, వాగ్దాడితోటి ఆయన అంచెలంచెలుగా యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదగడం, అనేక ఉద్యమాల్లో ముందుండి నడిపించడం, ఎన్నో సమస్యలు ఉపాధ్యాయులు విద్యారంగ సమస్యలు ఎన్నో సమస్యలు పరిష్కారం దిశగా ఆయన కృషి చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి కాలం చేయడం మరి ఉపాధ్యాయ లోకానికి ఎంతో తీరని లోటు. మరి ఆయనకి మనం ఇచ్చే నిజమైన నివాళి ఏంటంటే ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడమే. ఒక విషయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తి నాయకత్వం ఎలా ఉంటుందో, సమస్యలపై పోరాడే విధానం ఏ విధంగా ఉంటుందో, శాసన మండలిలో ఆయన ఉపాధ్యాయ సమస్యల్ని ఎత్తి చూపిన విధానం, నిరసన గళం చూపించిన విధానం, ఇవన్నీ కూడా మనం అనుసరించి ఆయనకి నిజమైన నివాళులు అర్పించాలని ఉపాధ్యాయ లోకాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. sabji జోహార్, కామ్రేడ్ sabji గారు జోహార్.
మరి మన ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ MLC అయిన షేక్ sabji గారు అకాల మరణం మన ఉపాధ్యాయ లోకానికి తీరన మరి నష్టం. ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయారనే వార్త వినగానే మన పాఠశాల ఉపాధ్యాయులు ఎంతో బాధపడ్డాం. మరి ఉభయ గోదావరి జిల్లాలకి ఉపాధ్యాయ MLCగా ఎన్నికయ్యాడైనా చాలా కింద స్థాయి నుంచి మరి వచ్చి చట్టసభలలో ఉపాధ్యాయ సమస్యలను ఎత్తిపెట్టి కావలసిన అవసరతల గురించి మరి మాట్లాడే, ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధైర్యంగా మాట్లాడుతూ అనేక ఉద్యమాల్లో పాల్గొని ఉపాధ్యాయ సమస్యలు బట్టి ఆయన ఎంతో సేవ చేశారు. మరి ఆయన మరి మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు ఆదరణ కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.